BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలోనే అనగా సంక్రాంతి పండగ తర్వాత డిఎస్సి 2024 నోటిఫికేషన్ను విడుదల చేయబోతున్నట్టు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ నిన్న తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి సీఎం జగన్తో కూడా చర్చించి సూత్రప్రాయంగా మరి ఈ డిఎస్సి నోటిఫికేషన్కు సీఎం అంగీకారం తెలిపినట్టు కూడా తెలియజేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగులకు సీఎం సంక్రాంతి కానుక, పండగ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్, విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ వెల్లడి. ఇప్పటికే జిల్లాల్లో ఉపాధ్యాయ ఖాళీలపై నివేదిక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీచర్ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులకు ప్రభుత్వం సంక్రాంతి కానుక ప్రకటించింది. పండగ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్టు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ చెప్పారు. విశాఖ ఎయిర్పోర్ట్లో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగాల భర్తీ విధి విధానాలను త్వరలో ప్రకటిస్తామని, సీఎం జగన్ ఎన్నికలకు ముందు ఏ హామీలిచ్చారో వాటన్నిటినీ తూచా తప్పకుండా అమలు చేశారని ఆయన గుర్తు చేశారు. ప్రజా సంకల్ప యాత్రలో ప్రజల సమస్యలను అతి దగ్గరగా చూసి వాటిని 100% అమలు చేసి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సీఎం జగన్ రికార్డు సృష్టించారని అన్నారు. మహానేత వైఎస్ఆర్ హయాంలో ఏపీ అభివృద్ధి బాట పడితే ఇప్పుడు ఆయన తనయుడు జగన్ హయాంలో అంతకు రెట్టింపు అభివృద్ధి, సంక్షేమం ఏపీలో జరిగిందని అన్నారు. 3 నెలల క్రితమే వివరాల సేకరణ. మరోవైపు అన్ని జిల్లాల్లోనూ వివిధ మేనేజ్మెంట్లో ఉన్న ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలను అందించాలని 3 నెలల క్రితమే డిఈఓలు, ఆర్జేడీలకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఆదేశాలు జారీ చేసి వివరాలు అన్నింటినీ కూడా సేకరించింది. డైరెక్ట్ నియామకాలకు అనుగుణంగా పోస్టుల రోస్టర్ రిజిస్టర్తో సహా సమగ్ర సమాచారాన్ని డిఎస్సి నోటిఫికేషన్ సూచించిన ప్రొఫార్మాలో తీసుకున్నారు. అన్ని అంశాలను క్రోడీకరించి ఖాళీల ఆధారంగా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వనుంది. డిఎస్సి ప్రకటన హర్షణీయం. ఇక ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనుండడంపై ఏపీ నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ శనివారం ఓ ప్రకటనలో హర్షం వ్యక్తం చేశారు. నిరుద్యోగుల ఎదురుచూపులకు మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటన ఎంతో ఊరటనిచ్చిందని అన్నారు. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. త్వరలో AP DSC 2024 notification, మంత్రి బొత్స వెల్లడి. సంక్రాంతి కానుకగా డిఎస్సి ప్రకటన ఉంటుందన్న బొత్స, సీఎం జగన్తోనూ మాట్లాడామని వెల్లడి. సంక్రాంతి తర్వాత ప్రకటన ఉంటుందని స్పష్టీకరణ. ఏపీలో నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సంక్రాంతి తర్వాత డిఎస్సి ప్రకటన ఉంటున్నట్టు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తెలియజేశారు.
సంక్రాంతి తర్వాత మెగా డిఎస్సి ఉపాధ్యాయ ఉద్యోగార్థులకు తీపి కబురు. పండగ తర్వాత పూర్తి వివరాలు. మంత్రి బొత్స సత్యనారాయణ. డిఎస్సి నియామకాల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు పండగ పూట ఏపీ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. సంక్రాంతి పండగ తర్వాత మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ శనివారం ప్రకటించారు. ఇప్పటికే ముఖ్యమంత్రి వైఎస్ జగన్తో మెగా డిఎస్సి పోస్టుల గురించి చర్చించామని అన్నారు. ఏ ఏ జిల్లాల్లో ఖాళీలు, వాటి భర్తీకి సంబంధించిన విధి విధానాలతో కూడిన వివరాలను సంక్రాంతి తర్వాత ప్రకటిస్తామని అన్నారు. ఇప్పటికే డిఎస్సిలో long term, short term coaching తీసుకుని నోటిఫికేషన్ కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. మెగా డిఎస్సి నిర్వహిస్తామని గత ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి జగన్ ఇచ్చిన హామీని నెరవేర్చే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, చివరగా 2018లో గత ప్రభుత్వంలో అప్పటి వరకు ఖాళీగా ఉన్న 23,000 పోస్టులకు గాను కేవలం 7,900 పోస్టులకే నోటిఫికేషన్ ప్రకటించారు. ఆ తదుపరి సుదీర్ఘకాలంగా డిఎస్సి నోటిఫికేషన్ వెలువడకపోవడంతో ఉద్యోగార్థులు కొంతకాలంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతేడాది సెప్టెంబర్ నెలలో జరిగిన అసెంబ్లీ సమావేశంలో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ రాష్ట్రంలో 18,820 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, వాటిలో 8,366 పోస్టులు మాత్రమే అవసరమని తెలిపారు. ప్రభుత్వం గత నాలుగేళ్లుగా విద్యారంగంలో అనేక సంస్కరణలు చేపడుతూ వచ్చింది. ఉపాధ్యాయ పోస్టుల ఖాళీల్లో గందరగోళం నెలకొనడంతో గత ఏడాది చివరిలో జిల్లాల వారీగా ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలపై జాబితా తయారు చేసి అందజేయాలని విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి IB syllabus, future skills subject ఆప్షనల్గా విదేశీ భాషను అమల్లోకి తీసుకువస్తున్న నేపథ్యంలో ఉపాధ్యాయుల అవసరాన్ని గుర్తించిన ప్రభుత్వం పోస్టుల భర్తీకి శ్రీకారం చుట్టనుంది. ఎన్నికల మరి ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చేది సంక్రాంతి పండగ తర్వాత తెలియజేస్తామని, అంతవరకు వేచి చూడాల్సి ఉంది అంటూ మరి విద్యాశాఖ మంత్రి తెలియజేశారు. మరి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి గారు త్వరలోనే డిఎస్సి నోటిఫికేషన్ అంటూ మరి ప్రతిసారి కూడా తెలియజేస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి చాలా కాలంగా అదిగో డిఎస్సి, ఇదిగో డిఎస్సి అని చెప్తున్నారు, కానీ నోటిఫికేషన్ అయితే రాలేదు. మరి నిన్న కూడా త్వరలోనే డిఎస్సి 2024 అంటే సంక్రాంతి పండుగ తర్వాత నోటిఫికేషన్ ఇస్తాం అంటూ మరి ప్రస్తుతం విద్యాశాఖ మంత్రి అంటూ ఉన్నారు. మరి ఇప్పుడైనా మరి విద్యాశాఖ మంత్రి చెప్పినట్టుగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తే బాగుంటుంది. అంతేగాని గతంలో చెప్పినట్టుగా ఈసారి కూడా మరి డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పి తీరా నోటిఫికేషన్ విడుదల చేయకోకుండా కాలయాపన చేస్తే మాత్రం మరి ఇప్పటికే నిరుద్యోగులు నిరాశకు లోనే ఉన్నారు. మరి ప్రభుత్వం నిరుద్యోగుల నుంచి మరి కావాల్సినటువంటివి రావాలి అని అనుకుంటే మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఖచ్చితంగా మరి ఈ నెలలోనే విడుదల చేయాలి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉద్యోగార్థులు కోరుతూ ఉన్నారు.
ఇక విద్యా వ్యవస్థలో పలు మార్పులు. సీఎం జగన్. విద్యా వ్యవస్థలో పలు సంస్కరణలను తీసుకురావడం ద్వారా జాతీయ స్థాయిలో గుర్తింపు లభించిందని ఏపీ సీఎం జగన్ వ్యాఖ్యానించారు. విద్యాశాఖపై క్యాంప్ కార్యాలయంలో సీఎం శ్రీ వైఎస్ జగన్ సమీక్షించారు. విద్యాశాఖలో అమలు చేస్తున్న పలు కార్యక్రమాల ప్రగతిని ముఖ్యమంత్రికి అధికారులు వివరించారు. ఐబీ విద్యాబోధనపై సీఎం సమీక్షించారు. జనవరి 31న రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోనున్న IT ప్రతినిధులు వచ్చే విద్యా సంవత్సరంలో ఐబీ బోధనపై శిక్షణ కార్యక్రమాలు, విద్యాశాఖలో టీచర్ల సహా సిబ్బంది అధికారులకు శిక్షణ ఇవ్వనున్న ఐబీ ప్రతినిధులు, టీచర్లు, ఎంఈఓలు, డిఈఓలు సహా సిబ్బంది అందరికీ శిక్షణ. 2025-26 విద్యా సంవత్సరం నుంచి ఐబీ విద్యాబోధన 1వ తరగతితో ప్రారంభం. జాయింట్ సర్టిఫికేషన్ ఇవ్వనున్న ఐబీ. ప్రభుత్వ పాఠశాలలో ఫ్యూచర్ స్కిల్స్లో ముందడుగుపై సీఎం సమీక్ష. ప్రతి 3 పాఠశాలకు ఫ్యూచర్ స్కిల్స్ ఎక్స్పర్ట్ను వివిధ ఇంజనీరింగ్ కాలేజీల్లో గుర్తించామని వెల్లడి. వారికి గౌరవవేతనం చెల్లిస్తున్నామని తెలిపిన అధికారులు. ఫ్యూచర్ స్కిల్స్ అంశాన్ని పాఠ్య ప్రణాళికలో పొందుపరిచే కార్యక్రమాన్ని త్వరలో పూర్తి చేయాలన్న సీఎం. భాగంగా ఫైనాన్షియల్ లిటరసీలో కూడా విద్యార్థులకు అవగాహన కల్పించాలన్న సీఎం. దీనివల్ల ఆర్థిక వ్యవహారాలపై అవగాహన ఏర్పడుతుందన్న సీఎం. 8వ తరగతి నుంచి ఒక సబ్జెక్టుగా ఫ్యూచర్ స్కిల్స్ బోధించేందుకు చర్యలు తీసుకుంటున్నామని, ఇప్పటికే ఒక సెమిస్టర్కు సంబంధించి సిలబస్ రూపొందించామని అధికారులు తెలిపారు. ఇక ఈ నెల 29న మోదీతో పరీక్షా పే చర్చ. విద్యార్థుల్లో పరీక్షల భయాన్ని పోగొట్టేందుకు ప్రధాని నరేంద్ర మోదీ చేపట్టిన పరీక్షా పే చర్చ కార్యక్రమం తేదీ ఖరారైంది. జనవరి 29న విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో మోదీ ముఖాముఖి నిర్వహిస్తారని కేంద్ర విద్యాశాఖ వెల్లడించింది. దాదాపు 2 కోట్ల మందికి పైగా విద్యార్థులు ఇందులో పాల్గొననున్నారు. గతేడాదితో పోలిస్తే 14.93 లక్షల మంది ఉపాధ్యాయులు, 5.69 లక్షల మంది తల్లిదండ్రులు అధికంగా హాజరు కానున్నారు. 6వ తరగతి నుంచి 12వ తరగతి చదువుతున్న విద్యార్థులు చర్చలో పాల్గొనేందుకు అర్హులు. ఈ కార్యక్రమాన్ని తొలిసారి ప్రధాని మోదీ 2018 ఫిబ్రవరి 16న నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ చర్చ ద్వారా మోదీ విద్యార్థుల్లో పరీక్షల భయాన్ని, ఒత్తిడిని పోగొట్టి పలు అంశాలపై విద్యార్థులతో ముచ్చటిస్తారు. మరి ఇవి ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన భాస్కర్స్ ఏరియా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you.